హలో అందరికీ, welcome back to my channel. మనం ప్రతిరోజు ఏ కూర చేసినా సరే కరివేపాకు వేస్తూ ఉంటాము, కానీ తినేటప్పుడు దాన్ని తీసి పక్కన పాడేస్తూ ఉంటాము. అలా కాకుండా కరివేపాకుతోనే మనం కూర చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. సో ముందుగా అయితే కావాల్సినంత కరివేపాకుని బాగా కడిగి అలా నీడలో తేమ లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ పల్లి నూనె వేసుకొని కరివేపాకుని బాగా వేయించుకోవాలి. దీన్ని మనం లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి, కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు. ఇలా అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసి ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో మరో 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొన్ని వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ వెల్లుల్లి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. వెల్లుల్లి కూడా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకోవాలి. అవి వేగడానికి కాస్త ఉప్పు వేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉల్లిపాయని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసి ఒక్కసారి కలిపేసుకొని మనము ముందుగా మిక్సీ పట్టుకున్న కరివేపాకును కూడా వేసి ఇందులో మన రుచికి తగ్గట్టు కారం, ఉప్పు చూసి వేసుకోండి. ఇందాక ఉల్లిపాయలో కూడా మనం వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకొని కావాల్సినన్ని నీళ్ళు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇది కాస్త ఉడికిన తర్వాత మన పులుపుకి తగ్గట్టు నిమ్మకాయ రసాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. మీరు నిమ్మకాయ కాదు అనుకుంటే చింతపులుసును కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. ఇలా నిమ్మకాయ రసం వేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చీలు అలాగే కొద్దిగా బెల్లం ముక్క కూడా వేసి ఒక్కసారి కలిపేసుకొని బాగా మూతబెట్టి ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో కానీ పరోటాలో కానీ సర్వ్ చేసుకోండి. అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.